ఓటమి భయంతోనే వైకాపా ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తెలుగుదేశం కార్యకర్తలపై దాడులు చేస్తున్నారని రాప్తాడు తెదేపా అభ్యర్థి పరిటాల సునీత విమర్శించారు. ఐదేళ్లలో ఎమ్మెల్యే తోపుదుర్తి బ్రదర్స్ నియోజకవర్గంలో చెప్పుకోవటానికి ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదని మండిపడ్డారు. వైకాపా అరాచకాలతో ప్రజలు ఎదురు తిరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయన్నారు. ఈ ఐదేళ్లుగా ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్న తాగునీటి సమస్యను తీర్చడమే తొలి ప్రాధాన్యతగా చెబుతున్న పరిటాల సునీతతో ETV ముఖాముఖి.
వర్గంలో తెదేపా అభ్యర్థి పరిటాల సునీతకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతిరోజు వందల మంది వైకాపా నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్న వారితో నియోజకవర్గం మొత్తము సందడిగా మారింది. ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్న పరిటాల సునీత మనోగతం తెలుసుకుందాం. మొత్తం జిల్లాలో అత్యధిక మంది ఈ నియోజకవర్గంలోనే వైకాపా నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినట్లుగా చెప్తున్నారు. అసలు ఎలా ఉంది స్పందన?
కానీ ఏ గ్రామంలోకి వెళ్ళినా వన్ అవర్ అనుకుని వెళ్తున్నాం, కానీ త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ కూడా పడుతుంది ప్రతి గ్రామంలో. ఎప్పుడు పదమూడో తారీఖు వస్తుందా ఓటు వేయాలనే దాని మీద చాలా మంది ఇలాంటి యూత్ కానీ పెద్దలందరూ కూడా చాలా ఎదురు చూస్తున్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో చాలా హామీలు ఇచ్చారు. ఈ పుట్టకనుమ వీటన్నిటిని కొన్ని ప్రాజెక్టులు మీరు ఇచ్చినవి రద్దు చేయించి నీళ్లు ఇస్తామని రెండు సార్లు భూమి పూజ చేయించి రిమోట్ భూమి పూజ చేయించి ఇవన్నీ చేశారు. ఎంతవరకు వాళ్ళు హామీలు నెరవేర్చారు? మీరు వాళ్ళ వైఫల్యాలను ఎలా ఆయుధాలుగా ముందుకు తీసుకెళ్తున్నారు?
ఎమ్మెల్యే రెండు వేల పంతొమ్మిదిలో ప్రకాష్ రెడ్డి వాళ్ళ సోదరులు కూడా చాలా హామీలు ఇచ్చారు. కానీ ఈ రోజు పేరూరు ప్రాజెక్ట్ అలాంటి ప్రాజెక్ట్నే ఈ రోజు దుర్మార్గుడు ఎమ్మెల్యే కనీసం మాట ఇచ్చానే మాట నిలబెట్టుకుందాం, రైతులకు మాట ఇచ్చాననేది ఆయనకి ఇంత కూడా విజ్ఞత కూడా లేదు. నేను తెచ్చిన ఎనిమిది వందల నాలుగు కోట్ల రూపాయల్లో పుట్టకనం కూడా క్యాన్సిల్ చేపించి మూడు ప్రాజెక్టులు అని చెప్పారు. నేను కూడా అనుకున్నా సరే క్యాన్సిల్ అయితే మాని ఎక్కడైనా కానీ రైతులకే కదా ఉపయోగపడేది చేయని అనుకున్నాం. కానీ ఆ రోజు మూడు ప్రాజెక్టులకని తీసుకొని సెలకపారతో మట్టి తీసి కూడా పక్కకేసే పరిస్థితిలో ఈరోజు తోపు ఎమ్మెల్యే లేదు. ఎక్కడ చూసినా అవినీతి తప్ప ఎక్కడికైనా అభివృద్ధి అనేది లేదు. ఏ గ్రామాల్లోకి వెళ్ళినా అది నేను గాను నా కార్యకర్త అనేది కాదు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని అడగండి, సునీతమ్మ డెవలప్ చేసిందా తోపు బ్రదర్ చేశారనే విషయం మీరు కూడా అడిగితే క్లారిటీగా కూడా వస్తుంది. ఈ రోజు చూస్తే కనీసం డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా ఎక్కువ ఉండిపోయింది. మరి నేను నీళ్ళు ఇచ్చినా చెరువులకు నీళ్ళు ఇచ్చినా చెరువుకుని ఎక్కడైనా ప్రకాష్ రెడ్డి ఇప్పుడు ఛాలెంజ్ చేసి నేను అడుగుతున్నా, రేపే రండి మీరు కూడా మాతో పాటు వెళ్దాం, డ్యామ్ లో నీళ్లున్నాయా చెరువులో నీళ్లున్నాయనే విషయం మీరు కూడా మీ కల్లారా చూస్తే మీకు కూడా అర్థమవుతుందని కూడా చెప్తున్నాం. నోటికొచ్చినంటే పచ్చి అబద్ధాలు తప్ప ఒక్కటి కూడా నిజం చెప్పే పరిస్థితిలో ప్రకాష్ రెడ్డి కూడా లేడు. అందుకని ఇవన్నీ కూడా చూసి ప్రజలందరూ కూడా విసుకెత్తి చాలా మంది వైఎస్ఆర్ సోదరులే పాపం చాలా మంది రోజుకొచ్చి రెండు వందల కుటుంబాలు పార్టీలకు కూడా చేరుతున్నారు.
వేల మంది మహిళలకు ఉపాధి కల్పించే జాకీ గార్మెంట్ పరిశ్రమను తీసుకొచ్చారు. అది పిల్లర్ స్టేజ్ లో ఉండగానే ప్రభుత్వం మారడం, ఇక్కడి నుంచి వెళ్లిపోవడానికి కారణాలేంటి?
కియా వచ్చింది, ఆ ప్రాంతం అంతా బాగుంది. జాకీ వస్తే ఈ ప్రాంతంలో ఉండే ఆడపిల్లలందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని ఒక మహిళగా నేను కూడా జాకీ కూడా తీసుకొచ్చాం. రెండు వేల పద్దెనిమిదిలో వస్తే తెచ్చిన తర్వాత పనులు కూడా స్టార్ట్ అయినాయి. మళ్ళీ గవర్నమెంట్ పోవడం ఈ రకంగా అయినాక మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా మూడు నెలలు వర్క్ కూడా జరిగింది. అయినాక ఎమ్మెల్యే కంటికి పడింది వాళ్ళ సోదరులకి, ఆయనకి దాదాపు పదహైదు కోట్ల రూపాయలు వాళ్ళతో డిమాండ్ చేశారు. అయినా మేము ఇవ్వరమయ్యా, ఎందుకు ఇస్తాం, మేము ఇవ్వం, మేము పని చేస్తామని కూడా వాళ్ళు చెప్తే కూడా వాళ్ళని ఇబ్బంది పెడితే మళ్ళీ సీఎం దృష్టికి కూడా లెటర్లు పెట్టాం. కానీ ఆ సీఎం కూడా పిలిపించి మాట్లాడకుండా వాళ్ళని కూడా మమా చేస్తాడు. కనీసం దాదాపు ఆరు వేల మందికి ఆడపిల్లలకు ఉపాధి కలిగేది కూడా కేవలం పదహైదు కోట్ల రూపాయలు కకృత పొంది ఈ రోజు జాకీ పరిశ్రమ అనేది కూడా బయటికి పంపించిన వ్యక్తి ఈ ప్రకాష్ రెడ్డి. మరి ఏ మొహం పెట్టుకొని పల్లెల్లోకి వచ్చి ఓటాడుతావయ్యా నువ్వు? దాని గురించి కూడా మేమంతా పోరాటం చేస్తే నా రాప్తాడు మండలం నియోజకవర్గం వల్లంతా దాదాపు పదహైదు వేల మందితో కూడా మేము ర్యాలీ కూడా చేసాం. కానీ ఫలితం లేదు. మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, అలాంటి పరిశ్రమ కూడా తీసుకొచ్చి ఈ రోజు ఉపాధి కూడా కల్పిస్తానని ప్రత్యేకంగా నేను కూడా వాళ్ళందరికీ మాటిస్తున్నాను.
ఈ మధ్య వారం రోజుల నుంచి ఇటు రామగిరి మండలం కానీ ఆత్మకూరు మండలం తోపుదుర్తిలో కూడా తెలుగుదేశం వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఇది దేనికి సంకేతం అనుకోవచ్చు? అంటే అభద్రతా భావంతో దాడులు చేస్తున్నారా ఏంటి?
గెలవలేక జనాలు రావట్లేదు, కాల్ సెంటర్లు పెట్టి ఫోన్లు చేసి వాళ్ళ ప్రోగ్రాంలు కూడా పిలిపించుకుంటున్నారు. అయినా జనం కూడా రాలేదు. అది చూసి వాళ్ళు కూడా భయపడి ఏదో రకంగా అలజడి సృష్టించాలనే ఆలోచనతో గ్రామాల్లోకి వెళ్ళి అర్ధరాత్రి పూట పగల వెళ్ళి అలజడి సృష్టించాలని చూస్తున్నారు. ఇట్లా ఓడిపోతామని వాళ్ళకి డిసైడ్ అయిపోయినారు కాబట్టి ఈ రోజు దౌర్జన్యాలు చేసేకొస్తున్నారు. కైనా దేనికి మేము భయపడేది లేదయ్యా, మా వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఉన్నారు. వచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే ప్రకాష్ రెడ్డి వాళ్ళందరూ కూడా తట్టబుట్ట సర్దుకొని జూన్ నాలుగో తారీఖు ఉండాలని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను తెలియజేస్తాను.
మీరు గెలిచిన వెంటనే రానున్న తెలుగుదేశం ప్రభుత్వంలో నియోజకవర్గంలో ప్రధానంగా అభివృద్ధి ప్రణాళిక ఏంటి?
ముఖ్యంగా నాది ఫస్ట్ వచ్చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని ఈ పేరూరు ప్రాజెక్టు కూడా పూర్తి చేసి ఆ ప్రాంతం అంతా కూడా రైతులకు ఇచ్చిన భూములకు డబ్బులు ఇచ్చేసి రైతులందరినీ కూడా ఆదుకోవాలని ఫస్ట్ నాది. సెకండ్ వచ్చి నా రాప్తాడు నియోజకవర్గంలో నీటి సమస్య కూడా ఎక్కువ ఉంది. ప్రతి ఇంటికి నీళ్లు ఇవ్వాలనేది కూడా ఉంది. జాకీ పరిశ్రమ కూడా వెళ్ళిపోయిన అదే ప్లేస్ లోనే మళ్ళీ ఇంకో పరిశ్రమ కూడా తీసుకొచ్చి అక్కడ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నది ఒకటి ఉంది. చాలా కూడా నాకు ఉన్నాయి, అవన్నీ చేస్తానని ఒక నమ్మకం నాకుంది. తప్పకుండా నేను చేస్తానని కూడా చెప్తున్నాను.
రాప్తాడు నియోజకవర్గంలో తీవ్ర తాగునీటి సమస్యను పరిష్కరించడంతో పాటు వెళ్లి వెనక్కు వెళ్లిపోయిన జాకీ పరిశ్రమను తీసుకొచ్చి మళ్లీ మహిళలకు జీవనోపాధి కల్పించడమే తమ లక్ష్యంగా పరిటాల సునీత చెప్తున్నారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, రాప్తాడు నుంచి.